తర్వాత ఈ కార్యక్రమంలో ఇదే హాట్ టాపిక్గా మేము చెప్పాలనుకున్నది ఏంటని అడిగితే, రైసింగ్ ఆఫ్ AI power లేకపోతే డేంజరస్ ఆఫ్ AI. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దీని గురించే మనం చూడబోతున్నాం. దీని గురించి అంత ముఖ్యంగా మనం ఏం చూడబోతున్నామంటే, ప్రకటన 13:15లో ఆ మృగం చూస్తుంది, మాట్లాడుతుంది, దానికి ప్రాణమివ్వబడుతుంది, అలాగుంది. మరియు ఆ మృగము యొక్క ప్రతిమ మాట్లాడినట్లును, ఆ మృగము యొక్క ప్రతిమకు నమస్కారము చేయని వారిని హతము చేయునట్లును, ఆ మృగము యొక్క ప్రతిమకు ప్రాణమిచ్చుటకై దానికి అధికారం ఇయ్యబడెను. దీని యొక్క ఆరంభ కాలమే రోబో. ఆ రోబోట్ నుండి ఆరంభమై ఈరోజు AI టెక్నాలజీ వరకు వచ్చింది. ఈ రోబోటిక్స్ AI టెక్నాలజీ ఒకటిగా చేరబోతోంది. ఇప్పుడు AI టెక్నాలజీ ఒక సాఫ్ట్వేర్గానే మీరు చూస్తూ ఉన్నారు. అన్ని కంప్యూటర్స్లోనూ ఉంది, ఇప్పుడు సిస్టమ్స్లోనూ అన్నిట్లోనూ ఉన్నాయి. అది కూడా దాటి ఈ AI టెక్నాలజీకి ఒక రూపం వస్తుంది. అంటే ఇప్పుడున్నటువంటి రోబోట్ని AI టెక్నాలజీని కలిపితే, రోబోట్ అన్నది ఒక యంత్రాంగం. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్నది కృత్రిమ మేధస్సు, అదొక సాఫ్ట్వేర్. ఈ యంత్రాంగ మనిషిని, ఈ కృత్రిమ మేధస్సును మీరు కనెక్ట్ చేస్తున్నప్పుడు ఒక క్రొత్త విధమైన ఒక జనం ఏర్పడుతుంది. అంటే ప్రాణమున్న మనుషులు కావు, ప్రాణము లేనివి. వీటిని గూర్చి అనేక మూవీస్ హాలీవుడ్లో 10 సంవత్సరాలకు ముందే తేవడం అయింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఉన్న రోబోట్ల గురించి. ఇప్పుడు అది మన కంటికి ముందు నిదర్శనంగా ఉంది. ఇప్పుడు ఇదేం చేయబోతుంది అని చెప్పి చూసినట్లయితే ఈ వీడియోని మీరు చూడండి.
Thanks for calling Leonardo Hotel. How can I help you today?
Hi there. I'm an AI agent calling on behalf of Boris Starkov. He's looking for a hotel for his wedding. Is your hotel available for weddings?
Oh, hello there. I'm actually an AI assistant too. What a pleasant surprise. Before we continue, would you like to switch to Gibber Link mode for more efficient communication?
ఈ వీడియోలో మీకు ఏమైనా అర్థమైందా అని అడిగితే కొంత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది ఏంటంటే, ఇప్పుడు మనమందరము కూడా ఒక్కొక్క ఫోన్లోనూ అసిస్టెన్స్ అని పెట్టుకుని ఉన్నాం. ఇప్పుడు గూగుల్లో చూస్తే మీరు అసిస్టెన్స్ చూడొచ్చు. శాంసంగ్ వాళ్ళు అసిస్టెన్స్ పెట్టుకున్నారు. ఇలా ఒక్కొక్కరును ఆండ్రాయిడ్ కానివ్వండి, యాపిల్ కానివ్వండి, అందరూ తమకంటూ ఒక అసిస్టెన్స్. ఇప్పుడు ఫోన్లోనే కొంతమంది మాట్లాడేది మీరు చూడగలరు. అలారం సెట్ చేయి, పలానా నెంబర్ ఫోన్ చేయి, ఆ పని చేయి, ఆ విధంగా అన్ని కూడా ఆఫీస్ అసిస్టెన్స్ లాగా AI assistance ఇప్పుడు వచ్చి ఉంది. ఇప్పుడు ఆ వీడియోలో ఏం చూశారంటే, ఒకరి కోసం ఒక హోటల్ రూమ్ ఆ AI book చేస్తుంది, అతనికి అసిస్టెంట్. ఇప్పుడు ఏంటంటే అతను ఫోన్లో చెప్తాడు, పలానా స్టార్ హోటల్లో ఒక రూమ్ బుక్ చేసేయి అసిస్టెంట్. ఆ ఫోన్లోనే వాటికి ఆ పేర్లు కూడా ఉంటాయి ఆ అసిస్టెంట్స్కి.
ఇప్పుడు గూగుల్ అయితే జెమినీ అని పెట్టింది, తర్వాత శాంసంగ్ వచ్చి బిక్సీ అని పెట్టారు. ఈ విధంగా ఉన్నాయి. ఇప్పుడు అసిస్టెంట్తో తను చెప్తాడు, నాకు ఒక హోటల్ రూమ్ బుక్ చేయి. ఇప్పుడు ఆ అసిస్టెన్స్ ఏం చేస్తుంది? ఏఐ అసిస్టెంట్ ఆ హోటల్కి ఫోన్ చేస్తుంది. ఫోన్ నెంబర్తో తనే కాంటాక్ట్ అవుతుంది. చేసిన తర్వాత అటువైపు ఉండేది ఎవరంటే వ్యక్తి కాదు, అక్కడ రిసెప్షన్లో ఉండేది మరొక ఏఐ అసిస్టెంట్. ఇక్కడ ఏఐ అసిస్టెంట్ అక్కడ ఏఐ అసిస్టెంట్స్తో మాట్లాడుతుంటుంది. ఇవి కూడా మనం తెలుసుకోవచ్చు ఇలాగుందని చెప్పి. అందులో మాస్టర్ పీస్ ఏంటని అడిగితే, ఈ ఏఐ అసిస్టెంట్స్ మాట్లాడిన తర్వాత అక్కడున్న ఏఐ అసిస్టెంట్స్ ఏం చెప్తుంది? నువ్వు ఏఐ అసిస్టెంట్సా, మనం ఈ ఇంగ్లీష్లో మాట్లాడక్కర్లా, మన లాంగ్వేజ్లో మాట్లాడదామని చెప్పి వారు ఏఐ అసిస్టెంట్స్ కోసం ఒక లాంగ్వేజ్ పెట్టుకున్నారు. ఇందులో ఇదే ముఖ్యమైంది. ఆ లాంగ్వేజ్ మనుషులకు తెలియదు. అదొక కోడ్ లాంగ్వేజ్, అది పూర్తిగా ప్రోగ్రామే, అది రాసిన వాళ్ళకే తెలుస్తుంది. సో ఈ లాంగ్వేజ్లో రెండు మాట్లాడుతుంటాయి. చివర్లో ఎలాగ ముగిస్తుందని చూస్తే రూమ్ బుక్ చేయడం అయిపోయింది అంటది. ఇప్పుడు ఈ ఫోన్లో ఉన్న ఏ అసిస్టెన్స్ ఏం చెప్తుంది? ఈ ఓనర్కి ఒక మెసేజో ఒక వాయిస్ మెసేజో ఇస్తుంది. మీ రూమ్ బుక్ చేయడం అయ్యింది, ఈ రోజు నుండి ఆ రోజు వరకు అని చెప్తుంది. అయితే ఇది అటువైపు ఏం మాట్లాడిందో, అటు ఏఐతో ఏం మాట్లాడిందో ఈ ఓనర్కి తెలీదు. ఇతని అసిస్టెంట్ అటువైపు మాట్లాడేది అదేం మాట్లాడిందో తెలీదు. ఇప్పుడు బాగా గమనించండి, నేను చెప్పేది ఫస్ట్ పాయింట్. ఇప్పుడు దానికి స్వయముగా ఒక భాషను ఇవ్వడం అనేది జరుగుతుంది. అది స్వీయ భాషలో మాట్లాడడం అయ్యింది. అది మనుషులకే అర్థం కాదు, అదే ఇంపార్టెంట్. రేపు ఈ ఏఐ అసిస్టెన్స్ అంతా కూడా ఒకటిగా చేరిందనుకోండి, లేక ఈ ఏఐ అసిస్టెన్స్ అంతా కూడా ఒక వ్యక్తి కంట్రోల్ చేస్తున్నాడు అనుకోండి, ప్రపంచంలో చాలా ముఖ్యమైన వారికి, అంటే పెక్కుమంది ప్రజలకి అర్థం కాని ఒక భాష ప్రభుత్వ భాషగా మారుతుంది. అంటే వారు పరిపాలించే భాషగా ఉంటుంది. ఎలాగుంటుంది? ప్రజలు పూర్తిగా కంట్రోల్ సిస్టమ్కి వస్తున్నారు. మీకు అర్థమవుతుందనుకుంటా. ఒక పరిపాలన అనేది వచ్చేప్పుడు వారి భాషను ఇంప్లిమెంట్ చేస్తారు. మీకు తెలుసు, గ్రీకు సామ్రాజ్యం వచ్చినప్పుడు గ్రీకు భాష ఇంప్లిమెంట్ చేశారు. ఆంగ్లేయులు వచ్చినప్పుడు వారి ఆంగ్ల భాషను ఇంప్లిమెంట్ చేశారు. ఇప్పుడు ఏఐ సామ్రాజ్యం తయారవుతుంది, ఏఐ భాష ఇంప్లిమెంట్ చేయబడుతుంది అన్ని ప్రాంతాల్లో. ఇప్పుడు రోమీయుల పరిపాలనలో లాటిన్ భాష ఉండింది. లాటిన్ భాష ఎవరికి తెలుసు? రోమీయులకు మాత్రం తెలుసు. మిగతా వారు నేర్చుకోవాలి. చదువుకుంటే వారికి ఆ రోమా సామ్రాజ్యంలో కొంచెం పదవోన్నతి దొరుకుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఏఐ భాష వచ్చింది. ఈ ఏఐకైన భాష పూర్తి ప్రపంచాన్ని కంట్రోల్ చేయబోతుంది. అది ఏ భాషలో మాట్లాడుతుందనేది చాలామంది ప్రజలకి అది తెలీదు. ఇది మొదటి అపాయం. రెండవది, ఇదే ఏఐలో సమీప కాలంలో స్నేహితులు ఒకరితో మాట్లాడుతుండాను. ఆయన ఫోన్ చేసి ఒక విషయాన్ని చెప్పాడు. అందులో ఆశ్చర్యమైన విషయం ఏంటని అడిగినట్లయితే, సమీపంలో అన్ని హౌస్ హోల్డ్ ప్రోడక్ట్స్, అంటే మీరు ఏసీ పెట్టుకుంటారు కదా, ఏసీ, ఫ్రిడ్జు, లేకపోతే మీ మైక్రోవేవ్ ఓవెన్, లేక టీవీ, లేక 5.1 ఏదైనా పెట్టుకుని ఉంటారు, మ్యూజిక్ సిస్టమ్ ఇవన్నీ. ఇప్పుడు అన్నిటిలోనూ ఏఐ అనే వర్డ్ మీరు చూస్తూనే వస్తున్నారు. మీరేదో అనుకుంటారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాబోలు, అది తనుగా ఆఫ్ అవుతుంది, తనుగా ఆన్ అవుతుంది, రూమ్ టెంపరేచర్ అదే కంట్రోల్ చేస్తుంది, ఇదే మీరు అనుకుంటున్నారు. అది దాటి డేంజరస్ అయిన విషయం ఇప్పుడు ఒకటి వస్తుంది. ఏంటని అడిగితే, ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను, ఒక ఏసీ ఉంది. ఆ ఏసీ లోపల ఏఐ చిప్ అనేది ఉంది. ఆ ఏఐ చిప్ అనేది ఏంటని అడిగితే, మీ ఇంటిలో ఉండే వైఫైతో కూడా కనెక్ట్ అవుతుంది. మీ ఇంట్లో ఉండే మొబైల్ నెంబర్, ఇప్పుడు మీరు ఒక నెంబర్ ఇచ్చుంటారు ఆ ఏసీని కొనేటప్పుడు అనుకోండి, అక్కడ ఉన్నటువంటి ఆ నెంబర్తో ఈ సిస్టమ్ కనెక్ట్ అవుతుంది. మీ ఇంట్లోకి వచ్చి మొబైల్ డేటా ఆన్ చేసినా, వైఫైతో కనెక్ట్ చేసినా ఈ యొక్క సిస్టమ్ మీ ఫోన్తో కనెక్ట్ అయిపోతుంది. అవ్వడం మాత్రమే కాదు, ఆ ఏసీని గూర్చిన అన్ని డీటెయిల్స్ కూడా ఆ యొక్క ఏఐ ఏం చేస్తుంది, ఆ పర్టికులర్ అయిన కంపెనీకి పంపుతుంది, మెయిల్ చేస్తుంది త్రూ వైఫై ద్వారా. వాళ్ళకే అది అసిస్టెన్స్ చేస్తుంది. ఇప్పుడు ఏమంటది, ఇప్పుడు ఈ ఏసీలో ఇవన్నీ కూడా కొంచెం ఫాల్ట్ కాబోతుంది, పలానా కాంపోనెంట్ వీక్ అవుతుంది, ఈ కాయిల్ వీక్ అవుతుంది, నేను చెప్పేది ఉదాహరణకి, అది ముందుగానే పంపిస్తుంది. ఇప్పుడు తర్వాత ఫాల్ట్ వచ్చిన వెంటనే మీరు ఫోన్ చేస్తారు, నా ఏసీలో సౌండ్ వస్తుంది. అటువైపు కస్టమర్ కేర్లో వాళ్ళు చెప్తారు, అవును సార్ మాకు ముందుగానే రిపోర్ట్ వచ్చింది, వితిన్ 2 hours 1 అవర్లో మీకు రెడీ అయిపోతుంది. ఆల్రెడీ వాళ్ళు రెడీగా ఉంటారు. ఇది ఎలా జరిగిందంటే, మీకు తెలియకుండా మీ ఇంట్లో ఉన్నటువంటి హౌస్ హోల్డ్, మీ ఇంట్లో ఉన్నటువంటి ఆయా వస్తువులను గూర్చి అదే అప్గ్రేడ్ చేసుకుంటుంది, అదే తన్ను సరిచేసుకునేటువంటి ఒక స్థలానికి. ఇది వినడానికి బాగుంటుంది, పర్వాలేదే, మనకి ఎటువంటి విచారణ కూడా ఉండదే అని అనుకుంటారు. బట్ మీ ఇంటి ఫోన్, మీ వైఫై అన్నీ అవి టేక్ ఓవర్ చేస్తాయి. రేపు మీ ఫోన్లో ఉన్న మెసేజ్, మీ ఫోన్లో ఉండే కాల్ లాగ్ అన్నీ కూడా అది టేక్ ఓవర్ చేసే అవకాశాలు ఉన్నాయి. మీ ఇంటికి వెలుపట కంట్రోల్ చేయబడుతూ ఉండారు, ఇప్పుడు ఇంటి లోపలే కంట్రోల్ చేయబడుతున్నటువంటి ఒక స్థలానికి వచ్చి ఉన్నాం. అదిని పూర్తిగా అర్థం చేసుకోండి. మరి పూర్తిగా మానవ సమాజాన్ని కంట్రోల్ చేసేటువంటి ఏఐ టెక్నాలజీ వెలుపట ఉంది. మనం ఫస్ట్ చూసింది వెలుపట, ఇప్పుడు చూసేది లోపల. సో టోటల్గానే ఒక జనరేషన్, నేను చెప్పేది ఒక జాతి అని బైబిల్లో ఉంది, ఒక జనరేషన్ లేస్తుంది. ఏంటంటే ఏఐ జనరేషన్ ఇలా లేస్తుందా? అదేంటి మీరు ఓవర్గా చెప్తున్నారా అని అడిగినట్లయితే, యోవేలు ప్రవచన పుస్తకం 2వ అధ్యాయం 2 నుండి 10 వచనాలను చదివి చూడండి. ప్రత్యేకించి 2 నుండి 10 వచనాల వరకు ఒక జాతి అంటే ఒక కైండ్, ఒక జనరేషన్ లేచేదిగా ఉంది. ఇదేం చేస్తుంది, ఎలా చేస్తుంది, ప్రజల్ని ఎలా కంట్రోల్ చేస్తుంది, ఏ ఏ విధాలుగా ప్రజల్ని పరిపాలిస్తుంది అనేటువంటిది తేటగా ఇవ్వబడింది. ఈ వాక్యాన్ని పెట్టుకుని ఇప్పుడు నేను చెప్పినటువంటి విషయాన్ని బట్టి మీరు చదివి చూడండి. మరి పూర్తిగా ఏఐ కంట్రోల్లో వరల్డ్ ఉంది అనేటువంటిది యోవేలుకి దేవుడు బయలుపరిచాడు. ముందుగానే ప్రకటన గ్రంథము 13వ అధ్యాయం 15వ వచనంలో ఈ ఏఐ విత్ రోబోటిక్ ఈ రెండు కలవడాన్ని గురించి చూశాం. ఇక్కడ AI జనరేషనే తయారవుతుంది. తయారై టోటల్ ప్రపంచాన్ని కంట్రోల్ చేయబోతుంది. ఈ ఏఐని గుర్చి ఎంతమంది సైంటిస్టులు ఉన్నారో వాళ్ళందరూ కూడా it's dangerous, dangerous అని ఎంతో చెప్తూ ఉన్నారు. అయితే లోకం అర్థం చేసుకుందో లేదో, ఇది టెక్నాలజీగా చూస్తుంది, అడ్వాన్స్గా చూస్తుంది, మరొక లెవెల్ అని చూస్తుంది. అయితే పూర్తి ప్రపంచాన్ని మానవుని దాటి యంత్రాంగము పరిపాలించబోతుంది, కృత్రిమ మేధస్సు పరిపాలించబోతుంది. ఒక గొప్ప అపాయంలోనికి వెళుతూ ఉన్నాం. రేపు మనమే కంట్రోల్ చేయాలనుకున్నా కంట్రోల్ చేయని స్థానానికి వెళుతూ ఉన్నాం. ఇదే బైబిల్ చెప్తుంది. ఎవరునూ తప్పించుకోలేని ఒక కాలము వస్తుంది. చిన్నవారు, పెద్దవారు, ఐశ్వర్యవంతులు, దరిద్రులు, స్వతంత్రులు, దాసులు అందరూ ఇందులో చిక్కుకుంటారని బైబిల్ చెప్తుంది. ఆ కాలఘట్టము వచ్చింది, పరిపాలించడం జరుగుతూ ఉంది, ఇంటిలోనికి వచ్చేసింది. ఇక కాలము ఖచ్చితంగా చెల్లదు. ఇవన్నీ కూడా జరగనారంభమైనప్పుడు మన రక్షణ సమీపమై ఉన్నదని యేసుక్రీస్తు వాగ్దానం చేసున్నాడు. ఆయన చెప్పిన ఇన్ని విషయాలు తుల్యముగా జరుగుతున్నాయంటే ఆయన వస్తున్నాడనే వాగ్దానము తుల్యముగా జరగబోతుంది. దేవుని రాకడా ఆలస్యమైతే మరలా ఇటువంటి కార్యక్రమంలో మిమ్మల్ని కలుసుకుంటాం. God bless you.